Welcome to all purpose channel. ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి తొమ్మిదవ పాఠ్యాంశం రాజధర్మం, ఈ పాఠ్యాంశం యొక్క కవి పరిచయం చూద్దాం. ఒకటి, పాఠం పేరు రాజధర్మం. రెండు, కవి పేరు శ్రీకృష్ణదేవరాయలు. మూడు, కాలం పదహారవ శతాబ్దము. జననం పదిహేడు ఒకటి పద్నాలుగు వందల డెబ్బై ఒకటి, మరణం పదిహేడు పది పదిహేను వందల ఇరవై తొమ్మిది. నాలుగు, వంశం తుళువ వంశము, విజయనగర రాజ్య ప్రభువు. శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజు. ఐదు, తల్లిదండ్రులు నాగమాంబ, తుళువ నరసనాయక. నాగమాంబ, తుళువ నరసనాయక వీరు శ్రీకృష్ణదేవరాయలు గారి తల్లిదండ్రులు. రచనలు ఆరు రచనలు. సంస్కృతంలో మదాలస చరిత్ర, సత్యవధూ ప్రీణనము, జ్ఞాన చింతామణి, రసమంజరి కావ్యాలను రచించారు. సంస్కృతంలో రచించినవి కావ్యాలు ఈ నాలుగు. తెలుగులో అముక్తమాల్యద అనే ప్రబంధాన్ని రచించారు. అముక్తమాల్యద ప్రబంధము. ఇంకా ఏడవ పాయింట్, బిరుదులు. సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మూరురాయర గండడు, ఆంధ్రభోజుడు అను బిరుదులు కలవు శ్రీకృష్ణదేవరాయలకి కలిగినటువంటి బిరుదులు. ఎనిమిది, రచనా శైలి. సహజ సుందర వర్ణనా శైలి వారి రచనలో కనిపిస్తుంది. సహజ సుందర వర్ణన ఆయన శైలి. తొమ్మిదవ అంశం ముఖ్యాంశాలు. ముఖ్యాంశములు. శ్రీకృష్ణదేవరాయల వారు సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషల్లో పండితులు. సంస్కృతంలోనూ, ఆంధ్ర తెలుగు భాషలోను, కన్నడ భాషలోనూ పండితులు. తమ ఆస్థానంలో అష్టదిగ్గజాలు అను ఎనిమిది మంది కవులను పోషించారు. అష్టదిగ్గజాలు అనే ఎనిమిది మంది కవులను పోషించారు. ఇది ముఖ్యాంశము.
పది పాఠ్యభాగం. ఈ రాజధర్మం అనే పాఠ్యభాగం ప్రస్తుత పాఠ్యభాగం రాజధర్మం వీరు రాసిన అముక్తమాల్యదలోని చతుర్థాశ్వాసం నుండి గ్రహించడం జరిగింది. అముక్తమాల్యద చతుర్థాశ్వాసం నుండి గ్రహించడం జరిగింది. ఈ విధంగా కవి పరిచయాన్ని పది పాయింట్ల రూపంలో రాసినట్లయితే పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో పూర్తి మార్కులు ఖచ్చితంగా పొందుతారు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఆల్ పర్పస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా ఈ వీడియోను ఆల్ పర్పస్ ఛానల్లో వీడియోను లైక్ చేస్తూ ఉండండి, మిత్రులకు షేర్ చేయండి. Thank you.